జీడిపప్పు ఉప్మా తయారీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని అందులోకి సూజీ రవ్వను వేసుకొని ఉండలు కట్టకుండా ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న రవ్వను ఒక గిన్నెలోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే గిన్నెలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇవి ఇలా కాస్త వేగాక చిన్న ఉల్లిపాయను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన కొన్ని అల్లం ముక్కల్ని కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించాలి. ఆ తర్వాత ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని వేయించాక జీడిపప్పుని వేసుకొని మరీ ఎక్కువగా కాకుండా ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగాక కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల నీళ్లు పోసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా తెల్ల కాగేంత వరకు ఉంచాక అందులోకి మనం వేయించుకున్న రవ్వను వేసుకొని ఇలా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా స్టవ్ మీద ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఉంచితే జీడిపప్పు ఉప్మా తయారవుతుంది. Please subscribe. Thank you.